అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఛందస్సు గురించి మొత్తం వివరంగా నేర్చుకుందాం చూడండి. కవులు పద్యాలను గేయాలను కొన్ని నియమములకు లోబడి రాస్తారు. పద్యాలన్నిటికీ కూడా కవులందరూ కూడా కొన్ని నియమాలను పెట్టుకున్నారు. ఆ నియమాలు అందరూ కూడా పాటిస్తారు. అందువల్లనే అవి రాగంతో పాడుకోవడానికి వీలుగా ఉంటాయి. ఫస్ట్ లఘువు. లఘువు అంటే ఏంటిది? రెప్పపాటు కాలంలో లేదా చిటిక వేసే కాలంలో ఉచ్చరించే అక్షరాలు లఘువులు. ఇవి హ్రస్వాక్షరాలుగా మనం పిలుచుకునే అక్షరాలు. హ్రస్వాలు అంటే పొట్టి లెటర్ అని అర్థం. గురువు. లఘువు ఉచ్చరించే సమయం కంటే ఎక్కువ సమయం అవసరమయ్యే అక్షరాలు గురువులు. అంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలను గురువులు అని పిలుస్తారు. పొడుగు అక్షరాలు అని అంటారు. అంటే దీర్ఘమున్న అక్షరాలను గురువులు అంటారు. దీర్ఘం లేని అక్షరాలన్నిటినీ కూడా లఘువులు అని పిలుస్తారు. లఘువు అని తెలపడానికి ఇదిగో ఐ లాగా ఉంటుంది చూడండి, ఈ గుర్తుని సింబల్ని ఉపయోగిస్తారు. లఘువు అని తెలపడానికి ఈ సింబల్ని ఉపయోగిస్తారు. గురువు అని తెలపడానికి యు లాగా ఉంటుంది, దీన్ని చెప్పడం జరిగింది. గురు లఘువుల నిర్ణయం. అసలు గురు లఘువులను ఎలా నిర్ణయిస్తారో చూడండి. గురువుల లక్షణాలు, వాటిని గుర్తించే విధం. దీర్ఘాచులన్నీ గురువులు. దీర్ఘాచులన్నీ రెండు మాత్రల కాలంలో పలుకుతాయి. అందువల్ల దీర్ఘాచులన్నీ గురువులు. మొత్తం 9 ఉంటాయి ఇవి చూడండి. ఆ, ఈ, ఊ, రు, లు, ఏ, I, ఓ, ఔ. 9 ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9. ఈ 9 అక్షరాలు కూడా మనకు దీర్ఘాచులు అని అంటారు వీటిని. ఈ దీర్ఘాచులు మొత్తం కూడా గురువులు. తర్వాత దీర్ఘాచులతో కూడిన హల్లులన్నీ గురువులు. మళ్ళీ హల్లులు కూడా ఉంటాయి కదా మనకి అచ్చులతో పాటు. ఆ హల్లులేవో మనం ఇప్పుడు గుర్తుపడదాం. ఉదాహరణకి కాకు దీర్ఘమిస్తే కా, గా గుడి దీర్ఘమిస్తే గీ, చాకు కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకు రుతునా దీర్ఘమిస్తే చ్రూ, నాకు ఎతనా దీర్ఘమిస్తే నే, రా కైత్వం ఇస్తే రై. రై కూడా మనకి ఐలాగా పలుకుతుంది చూడండి. ఐని మనము గురువులాగా పోల్చాం కదా, రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. పో, ఓ, పో వచ్చింది. భౌ అంటే చూడండి, బాకౌత్వం ఇస్తే భౌ అంటే సాకౌత్వం ఇస్తే సౌ, రాకౌత్వం ఇస్తే రౌ, రాకి కొమ్ము దీర్ఘమిస్తే రు, గాకి గుడి దీర్ఘమిస్తే గీ అయింది కదా, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు. అంటే కా గుణితంలో, గా గుణితంలో, చా గుణితంలో, పా గుణితంలో ఏ గుణింతాలలోనైనా దీర్ఘమున్న ఈ 9 అక్షరాలు వస్తే అవి గురువులు అవుతాయి. నెక్స్ట్ దీర్ఘాక్షులతో కూడిన గురువులు ఇవి. విసర్గతో కూడిన గురువులన్నీ అక్షరాలన్నీ గురువులు. విసర్గతో కూడిన అక్షరాలన్నీ కూడా గురువులు. ఆకు 2 సున్నాలు పెడితే ఆహా, దుఃఖము. దుఃఖము అని అంటే దూ పక్కన 2 సున్నాలు వచ్చాయి చూడండి. దుఃఖము అనేది కూడా గురువు. అంటే విసర్గతో కూడిన అక్షరాలన్నీ కూడా 2 మాత్రల కాలంలో పలుకుతాయి కాబట్టి అవి గురువులను భావిస్తారు గురువులుగా. నెక్స్ట్ నిండు సున్నాతో కూడిన అక్షరాలు గురువులు. నిండు సున్నా ఏంటిది? పాకు సున్నా పెడితే పన్, అర సున్నా ఉంటుంది కదా మనకి. అలా కాకుండా నిండు సున్నా ఉన్న అక్షరాలన్నీ కూడా గురువులు. పాకు సున్నా పెడితే పంట, పంట 2 మాత్రల కాలంలో పలుకుతుంది. ఆ పూర్ణం అంటారు కదా దీన్ని. పాకు సున్నా పెడితే పం, అందము. ఆకు సున్నా పెడితే అం, పం అం అనేవి గురువులు. అంటే పాకి సున్నా, కాకి సున్నా, రాకి సున్నా, ఏ లెటర్కి సున్నా వచ్చినా కూడా అది గురువే అవుతుంది. ఇంకొకటి పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు గురువులు. పొల్లు హల్లు అంటే ఏంటిది? నకార పొల్లు అని అంటారు. అంటే ఇది కూడా దాదాపు సున్నా లాగానే పలుకుతుంది. దాదాపుగా మగవాళ్ళ పేర్లలో ఎక్కువగా వస్తుంది. అరుణ్, ప్రణయ్, ఇలా. నిన్, పుల్, అతనిన్, నిన్, ఉల్ అనేవి ఒకే అక్షరం. అంటే ఇది ఒకే అక్షరంలాగా పలకాలి. నిన్ అనేది ఒక అక్షరము, ఉల్ అనేది ఒక అక్షరం. పుల్ కానీ ఉల్ కానీ ఏదైనా కానీ ఒకే అక్షరంలాగా పలుకుతాం. అంటే 2 మాత్రల కాలంలో పలుకుతుంది. 2 కలిపి ఒక అక్షరంలాగా పలుకుతుంది కాబట్టి ఇది కూడా మనకి గురువు. ఇంకొకటి చూడండి, ద్విత్వాక్షరాలు అయిపోయింది కదా. ఇప్పుడు సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరాలకు ముందు ఊది పలకబడే అక్షరాలు గురువులు. పుస్తకము అనేది మనం ఊది పలుకుతున్నాం. పుస్తకము అంటే ఇది సంయుక్తాక్షరం. సాకి తాగుతున్నది కాబట్టి సంయుక్తాక్షరం. దీనికి ముందున్న అక్షరము గురువు. స్థా అనేది సంయుక్తాక్షరం, దానికి ముందున్న పు గురువు అవుతుంది. ఇటువంటి అక్షరాలను సంయుక్తాక్షరాలు అంటారు. అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరము అని అంటారు. ఆ సంయుక్తాక్షరాన్ని ఊది పలుకుతాం పక్కనున్న అక్షరంతో. పుస్తకము చూడండి, స్ అనేది మనం ఊది పలుకుతున్నాం. శేష సాహ మనకి ఊష్మాలు ఊది పలుకుతాం.
అయితే వేర్వేరు హల్లులు కలిసిన అక్షరాలను సంయుక్త అక్షరాలు అంటారు. అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్త అక్షరం అంటారు. అందరికీ తెలుసు అది. కాకి యా ఒత్తు కియా, చూడండి క్ యా, ఇది కూడా ఊది పెడతా క్ యా కియా, త్ ర త్ర, క్ ష క్ష, ఇవి సంయుక్తాక్షరాలు. నెక్స్ట్ ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలకు ముందుండే అక్షరాలు గురువులు. సేమ్ సంయుక్తాక్షరాలు లాగానే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం, ముందు అని అంటే దీని మొదట వచ్చిన అక్షరం. ఉదాహరణకు చూడండి, అత్త, అత్త, త్ లాగా పలుకుతుంది, అందుకోసమని ఇది గురువు అవుతుంది. అత్త, అత్. ఇక్కడ మనం నకరపులతో కూడిన అక్షరాలు గురువులు అని చెప్పుకున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా చూడండి, అత్త అని అంటే అత్ వస్తుంది కాబట్టి ఇది గురువు. నక్క చూడండి, నక్, నక్ క అంటే నక్ అని సౌండ్కి మనము గురువుగా పెట్టుకోవాలి. అందుకోసమని ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు. ఇది కూడా చూడండి, అమ్మ, అమ్ము, అమ్మ మళ్ళీ వచ్చింది అంటే అమ్ పలుకుతున్నాం కాబట్టి ఈ అక్షరానికి గురువు వస్తుంది. అంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను అందరికీ. ఇక్కడ ఆ అంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు, నక్కలో నా ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు, అమ్మ, అమ్మలో మాకి ముందున్న అక్షరము ఆ గురువు. అర్థమైందా? ఇప్పుడు ద్విత్వాక్షరాలు ఒకే రకం హల్లులు కలిసిన అక్షరాన్ని ద్విత్వాక్షరం అంటారు. అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం అని అంటారు. ఉదాహరణకి అత్త, నక్క, అక్క, వక్క, మొక్క ఇలాంటివన్నీ కూడా. ఉదాహరణకి చూడండి, తావొత్తు, తాకి తావొత్తు, కాకి కావొత్తు, పాకి పావొత్తు, మాకి మావొత్తు మొదలగునవి ద్విత్వాక్షరాలు. వీటికి ముందున్న అక్షరాలు అ, న, తలు మనము గురువులుగా చెప్పుకుంటాం. ఇప్పుడు బాగా అర్థమైందా మీకు? లఘువులు లక్షణాలు, వాటిని గుర్తించే విధానం చూడండి. లఘువులు వాటిని గుర్తించే విధానం. లఘువులు అంటే ఏం చెప్పుకున్నాం? దీర్ఘం లేని అక్షరాలను లఘువులు అని అంటారు. హ్రస్వాచ్చులు అని అంటారు. హ్రస్వాలు అని అంటే పొట్టి లెటర్, అంటే ఒక మాత్ర కాలంలో పలికేవి. హ్రస్వాచ్చులు అన్నీ లఘువులు. మొత్తం 7 ఉంటాయి ఇవి. ఆ ఏడేంటి? అ, ఇ, ఉ, రు, లు, ఏ, ఓ. మనం ఇంతకుముందు దీర్ఘాచ్చులలో ఏం చెప్పుకున్నాం? ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, I, ఓ, ఔ చెప్పుకున్నాం. ఇప్పుడు హ్రస్వాచ్చులలో అ, ఇ, ఉ, రు, లు, ఏ, ఓ ఇవి 7 ఉంటాయి. హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు కూడా గురువులే. అవేంటి?
క, చ, మీ, రు, పో, పే మొదలగునవి. అంటే హల్లులు కూడా ఏంటిది, మనకి పొట్టి లెటర్ ఉంటే అది లఘువు అవుతుంది, దీర్ఘం ఉంటే గురువు అవుతుంది. ఇంకొక ఉదాహరణ, వట్రుసుడి గల హ్రస్వాక్షరాలు లఘువులు. వట్రుసుడి అంటే ఏంటిది, మనం రుత్వం అని చెప్పుకుంటాం కదా, రు రుత్వం, కాకి రుత్వం ఇస్తే కృ పొట్టి లెటర్ కాబట్టి లఘువు, తాకి రుత్వం ఇస్తే తృ పొట్టి లెటర్ కాబట్టి లఘువు, చాకి రుత్వం ఇస్తే చృ, పాకి రుత్వం ఇస్తే పృ. ఇలాంటి అక్షరాలు అన్నీ కూడా మనకి లఘువుల్లాగా వస్తాయి. నెక్స్ట్, సంయుక్త అక్షరాలు అన్నీ లఘువులే. సంయుక్త అక్షరాలు అంటే ఏంటిది, ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే సంయుక్త అక్షరం. ఆ సంయుక్త అక్షరాలు కుమ చూడండి, కుమ కుమ పక్కనున్న అక్షరము మనం గురువు అవుతుందని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఇది కుమ, న్య, ద్మ, ల, ఇది ఒక మాతృకాలంలోనే పలుకుతాయి. వీటికి మనం లఘువులతోనే గుర్తించాల్సి ఉంటుంది. అంటే వీటికి దీర్ఘం ఉంటే మళ్ళీ గురువుల్లాగా చెప్పుకుందాం, అది వేరే వీడియోలో చెప్పుకుందాం. కుమ, న్య, ద్మ, ర్ల ఇవి కూడా అంటే ద్విత్వాక్షరం ఉంది కదా, సంయుక్తాక్షరం ఉంది కదా, మళ్ళీ రుత్వం ఉంది కదా, ఇది గురువు అని అనుకోవద్దు. ఇవి పొట్టి లెటర్లు, దీర్ఘం ఉంటేనే గురువులు వస్తాయి వీటిలో. ఇవన్నీ కూడా లఘువులే. మళ్ళీ ద్విత్వాక్షరాలు అన్నీ లఘువులు. ద్విత్వాక్షరాలు ఏంటి, ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం అని అంటారు. ఉదాహరణ, తాకి తావత్తు, కాకి కావత్తు, పాకి పావత్తు, మాకి మావత్తు, యాకి యావత్తు, రాకి రావత్తు, అన్నీ కూడా లఘువులే. ఎందుకంటే ఒక మాత్ర కాలంలోనే పలుకుతాం, పక్కనున్న లెటర్ను ఊది పలుకుతాం కాబట్టి, పక్కనున్న లెటర్తో పాటు కలిపి చదువుతాం కాబట్టి పక్కనున్న లెటర్ గురువు అవుతుంది, కానీ ఇది మాత్రం గురువు కాదు, లఘువే. బాగా గుర్తుపెట్టుకోండి. ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, పొట్టి లెటర్లు అన్నీ కూడా లఘువులే. గమనిక, గురువులు కాని అక్షరాలన్నీ లఘువులు. మనకు గురువులు అంటే ఏంటి, దీర్ఘమున్న అక్షరాలన్నిటినీ మనం గురువులుగా పోలుస్తాం. మరి దీర్ఘం లేని అక్షరాలన్నీ కూడా లఘువుల కిందకే వస్తాయి. చూడండి, రుకారంతో కూడిన అక్షరం సంయుక్తాక్షరం కాదు. అంటే రాక్కొమ్మిస్తే రు, రు అనేది అచ్చు, అందువల్ల అది లఘువు, దానికి అక్షరం కూడా లఘువు. రాక్కొమ్మిస్తే రు అంటే రు అని అంటే ఏంటిది, మనకి అచ్చులో పలుకుతుంది. ఈ అచ్చు కాబట్టి, రు అనేది అచ్చు కాబట్టి మనం ఏం చేస్తున్నాము, రుకారంతో కూడిన అక్షరాలన్నీ కూడా లఘువులు అవుతాయి.
ఉదాహరణ చూడండి, అద్రు. ఈ దృ అనేది ఏంటిది? ఇక్కడ చెప్పుకున్నాం, దృ అనేది అచ్చు. అందువల్ల అచ్చుకు ముందున్న అక్షరము గురువుగా పెడతారు చాలామంది, అది రాంగ్. దృ అనేది అచ్చు కాబట్టి, పొట్టి అక్షరం కాబట్టి, సంయుక్తాక్షరం కాదు కాబట్టి, ఇది సంయుక్తాక్షరం కాదు కాబట్టి పక్కనున్న లెటర్ లఘువే అవుతుంది, ఈ లెటర్ కూడా లఘువే అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. వికృత చూడండి, వికృతము, కృకి పక్కన లఘువే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఇది రుకారంతో కూడిన అక్షరం, సంయుక్త అక్షరం కాదు. రు అనేది అచ్చు కాబట్టి, అచ్చు అంటే మనం ఏం చెప్పుకున్నాం? ద్విత్వాక్షరానికి ముందున్నది సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు అని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఇది అచ్చు కాబట్టి అచ్చుకు పక్కనున్న లెటర్ ఎందుకు గురువు అవుతుంది? కాదు కదా, అందుకోసమని ఇది లఘువే అవుతుంది. ఉదాహరణ, దాకి రుత్వం ఇస్తే దృ, కాకి రుత్వం ఇస్తే కృ, పాకి రుత్వం ఇస్తే పృ, యాకి రుత్వం ఇస్తే ఇరు. ఇలా దేనికి ఏ లెటర్తో వచ్చినా కూడా అవి మనకి లఘువులే అవుతాయి. ఇంకొకటి, సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరాన్ని ఊది పలికితేనే అది గురువు అవుతుంది, లేకపోతే లఘువు అవుతుంది. వాణి శ్వాస చూడండి, వాణి శ్వాస, శ్వా సంయుక్త అక్షరం, కానీ దాని ముందు ఉన్న వి ఊది పలకడం లేదు కాబట్టి నీని లఘువే అవుతుంది. వాణి శ్వాస, వాణి శ్వాస అంటే కలిపి చదివితే ఇది గురువు అయ్యేది. కానీ వాణి అనేది వేరే పదం, శ్వాస అనేది వేరే పదం. ఇక్కడ సంయుక్తాక్షరం వచ్చింది కానీ ఇక్కడ గ్యాప్ వచ్చింది చూడండి, కలిపి లేదు. పదం కలిపి ఉంటేనే పక్కనున్న అక్షరము గురువు అవుతుంది. ఇది చాలామందికి డౌట్ వస్తుంది, రాంగ్ చేస్తూ ఉంటారు. అలా రాంగ్ చేయడం చాలా తప్పు, అది మార్కు పోతుంది. అందుకోసమని మనం ఏం చేయాలి? వాణి శ్వాస అంటే ఊది పలికితే వస్తుంది. ఊది పలకడం ఎప్పుడు వస్తుంది మనకి? కలిపి ఉన్నప్పుడు. ఈ అక్షరము ఈ అక్షరము కలిసి ఉన్నప్పుడు అది గురువు అవుతుంది పక్కన ఉన్న లెటర్. విశ్వాసము చూడండి, విశ్వాసము అని అంటే కలిపి ఉన్న పదం. విశ్వాసము కలిపి చదువుతున్నాం కాబట్టి అది గురువు అవుతుంది. ఆ విశ్వాసం అనేది గురువు అవుతుంది. కానీ ఇది ఇక్కడ ఏమున్నది? వాణి శ్వాస, వాణి వేరే ఉంది, శ్వాస వేరే ఉంది. బాగా అర్థమైంది అనుకుంటాను. చూడండి మళ్ళీ, ఏకపదంలోనూ సమాసంలోనూ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరము ఊది పలకబడుతుంది కాబట్టి అది గురువు అవుతుంది. ఏకపదంలోనూ సమాసంలోనూ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరము ఊది పలుకుతుంది కాబట్టి అది గురువు అవుతుంది. ఏందది? అక్షయము. అక్షయము సబ్రహ్మానందము. సబ్రహ్మానందము కలిపి ఉన్న పదం చూడండి.
ఇది సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువైంది చూడండి. ఏకపదంలో సమాసంలో సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం ఊది పలికితే సబ్రహ్మ అంటున్నాం. అంటే ఇక్కడ ఊది పలుకుతున్నాం కాబట్టి గురువైంది. సబ్రహ్మానందం, బ్రహ్మ చూడండి ఇక్కడ కూడా కలిపి ఉంది కాబట్టి ఇది గురువైంది. బ్రహ్మ ఇది సంయుక్తాక్షరం కానీ దీనికి దీర్ఘం ఉన్నది చూడండి, దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది గురువైంది. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు, ఇది సంయుక్తాక్షరం అయి ఉంటే పొట్టి లెటర్ అయితే లఘు అవుతుంది, కానీ ఇది సంయుక్తాక్షరం అయి ఉండి దీనికి దీర్ఘం ఉన్నది చూడండి, అందుకోసమని ఇది గురువైంది. బ్రహ్మానందం చూడండి, సబ్రహ్మానందము అంటే సబ్ర, ఇది సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు, ఇది కూడా సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు, పొట్టి లెటర్ అయినా కూడా. నందము అని అంటే నాకు సున్నా వచ్చింది గురువు, దీనికి దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు అయింది, సున్నా వచ్చినందుకు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. నం అని అంటే గురువు, దము the Potti letter, ము పొట్టి లెటర్, మనందరికి తెలిసిందే. ఇవి మనము లఘువులాగా గుర్తిస్తాం. అక్షయము, ఇక్కడ ఆ రావాలి గురువుగా. ఇది మన గురువు లఘువుల పట్టిక, ఒక్కసారి బాగా చూసుకోండి. ఈ గణ విభజనను మనం వేరే వీడియోలో తీసుకుందాము. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.